స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలి అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు పిలుపునిచ్చారు. నాయకులంతా సమిష్టి కృషితో పనిచేయాలని స్పష్టం చేశారు. నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అధ్యక్షతన పదాధికారుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీలు డీకే అరుణ, కొండా విశ్వేశ్వరరెడ్డి, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధికి నరేంద్ర మోదీ పథకాలే కారణమని రామచంద్రరావు ఉద్ఘాటించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను ఇంకా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని పదాధికారులకు సూచించారు.
గతంలో గత ప్రభుత్వాలు ఏదైతే మన గ్రామీణ ప్రాంతాన్ని ఏ ప్లానింగ్ కమిషన్ చెప్పిన తర్వాత సెంట్రల్ ఫండ్స్ వచ్చినాయో అది డైవర్ట్ చేశారు. ఆ డైవర్ట్ చేసినటువంటి ఒక విషయాన్ని కూడా ఈరోజు తెలంగాణ ప్రజలు మర్చిపోలేదు. మీరు ఏ పాత సర్పంచ్ అడగండి, బీఆర్ఎస్ మమ్మల్ని చాలా అన్యాయం చేసింది, ఏడిపించింది అనేటువంటి మాట మాట్లాడతారు. సో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ వీళ్ళు కూడా నిధులు లేక, పైసలు చేయలేక మళ్ళీ సెంట్రల్ ఫండ్ వస్తే ఈ లోకల్ బాడీ ఫండ్స్ వాళ్ళు డైవర్ట్ చేసుకుంటారు. అది కాకుండా ఉండాలంటే బీజేపీ ఎక్కువ శాతం గెలిస్తే దాన్ని మనం ఆపొచ్చు అనే విషయాన్ని కూడా మనం గ్రామీణ ప్రజలకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. గ్రామీణ సడక్ యోజన, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన, బ్లాక్ టాపింగ్ ఇవన్నీ మనం చేస్తున్నాం. ఆ ఫండ్స్ కూడా డైవర్ట్ చేసుకుంటున్నాం.